Audio Jungle.
42% reservation పైన హైకోర్టు స్టే ఇవ్వడం వల్ల తెలంగాణ రాష్ట్ర బంద్కు ఆర్ కృష్ణయ్య గారు మరియు జాజుల శ్రీనివాస్ గౌడ్ బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో బంద్ ప్రకటించడం జరిగింది. వికారాబాద్లో 18వ తారీఖు రోజు మన బీసీల అందరం అన్ని కులాల బీసీల కలిసి వికారాబాద్ బంద్ను జయప్రదం చేయగలరని మనవి చేస్తున్నాను. పెద్ద ఎత్తున బీసీలందరూ ఐక్యతతోని ఎవరు ముందు ఎవరు వెనుక అనకుండా మన బీసీ రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తున్నాం కనుక అందరం కలిసికట్టుగా ఈ పోరాటంలో పాల్గొని బంద్ను జయప్రదం చేద్దామని మనవి చేస్తున్నాను. మనకు ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల పెద్ద ఎత్తున బీసీలకు నష్టం జరుగుతున్నది. వాళ్ళు ఉన్నదే 10%. ఆ 10% రిజర్వేషన్ వాళ్ళది వాళ్ళు తీసుకోవడం వల్ల బీసీలు పెద్ద ఎత్తున నష్టపోవడం జరుగుతుంది. మొన్న కానిస్టేబుల్ సెలక్షన్లో మన బీసీకి 187 మార్కులు వచ్చి ఒక ఓసీకి 185 మార్కులు వచ్చి కూడా జాబ్ సంపాదించడం జరిగింది. ఆ బీసీ నేను బీసీనై ఎందుకు పుట్టినా అనే బాధపడడం జరిగింది. నేను అదే అగ్రకులంలో పుట్టినట్టయితే నాకే ఆ జాబ్ వస్తుండే అని చాలా బాధపడడం జరిగింది. ఇది వాస్తవం. మనం అనుకుంటున్నాం దానివల్ల మనకు నష్టం లేదని, కానీ పెద్ద ఎత్తున మన బీసీలం అందరం కూడా నష్టపోతున్నాం. ఈ పోరాటాన్ని గిట మనం ఏ వెనుకడుగు వేసినట్టయితే ఇక ముందట మనం సాధించలేం. కాబట్టి నార్త్ ఇండియాలో సీఎంలు మనోళ్ళే బీసీలే ఉన్నారు, రాజకీయంగా ఎదిగినరు, అన్ని రకాల పోరాటాలు చేస్తుర్రు. పక్కకు తమిళనాడులో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారంగానే ఆడ రిజర్వేషన్ 50% పైన వచ్చినా కానీ నడుస్తుంది. మన దగ్గర ఎందుకు నడవది? రాజ్యాంగం రాసింది అందరికి ఒకటే రాజ్యాంగం కదా. మన అదేవిధంగా పోరాటం చేసి మనం 42% బీసీ రిజర్వేషన్ సాధించాలని ప్రతి ఒక్కరం కూడా అందరి ఇళ్ళకి వెళ్ళి బయటికి వచ్చేసి 1 కోటి మందిని ప్రతి జిల్లాల కలుపుకొని, హైదరాబాద్ కలుపుకొని అందరం బయటకు వచ్చినట్టయితే స్తంభించిపోతుంది. ప్రభుత్వాలు దిగొచ్చి మనకు రిజర్వేషన్ ప్రకటన చేస్తాయి కనుక అందరం కలిసికట్టుగా పోరాటం చేయాలని మనవి చేస్తూ 18వ తారీఖు ఎల్లుండి శనివారం రోజు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని బంద్లో పాల్గొనాలని మనవి చేస్తాం.
42% రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ల సందర్భంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్త బంద్కు మన జేఏసీ సంఘాలు అన్నీ పిలుపునిచ్చినాయి. కాబట్టి మనం అందరం ఐకమత్యంగా ఉండి కుల సంఘాలు అందరూ మహిళలు, విద్యార్థులు మరియు యువకులు అందరూ కలిసి మనము ఈ ఉద్యమంలో పాల్గొని పెద్ద ఎత్తున పాల్గొని మనము జయప్రదం చేయాలి. అదేవిధంగా అందరూ కూడా మన కాలేజీ యజమాన్యాలు కూడా, స్కూల్ యజమాన్యాలు కూడా అందరూ కూడా మాకు సహకారం అందించి ఈ బీసీ ఈ ఉద్యమానికి ధర్నాకు పాల్గొని పెద్ద ఎత్తున ఇది చేసి ప్రభుత్వానికి ఒక మంచి మెసేజ్ పంపించేసి మనము ఈ యొక్క బీసీ ఉద్యమాన్ని 18 తారీఖు ఉద్యమాన్ని అందరం ఐకమత్యంగా ఉండి మనము ధర్నా చేయాలని కోరుకుంటున్నాను. విరమించు.
42 రిజర్వేషన్ సందర్భంగా ఆర్ కృష్ణన్న గారు, శ్రీనన్న గారు చెప్పిన విధంగా 18వ తారీఖు తలపెట్టిన బంద్కు సంపూర్ణ మద్దతు అన్ని కుల సంఘాల వారు, రజక కానీ, నాయి బ్రాహ్మణ్స్ కానీ, విశ్వబ్రాహ్మణులు కానీ ప్రతి ఒక్కరు ముందుకొచ్చి మద్దతు తెలుపుతుర్రు. మరి కాలేజీ యాజమాన్యాలు కానీ మన బట్టల షాప్ వాళ్ళందరికీ కూడా మీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా ఉన్నారు. మరి ఇది రేపు రాబోయే మన పిల్లల తరానికి చాలా ఉపయోగపడుతుంది. మనం వేసిన తొలిమెట్టు ఇది. దీన్ని ఇదే విధంగా అందరం కలిసికట్టుగా తారతమ్యం లేకుండా, ఇది ఎవరికో సంబంధించింది కాదు, నాది నీదని కాకుండా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఇది కాబట్టి రేపు 18వ తారీఖు రోజు జరగబోయే బంద్కు మన ప్రతి ఒక్కరికి మనం చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి స్టూడెంట్స్ కానీ పిల్లలు అందరం రోడెక్కి మన మద్దతు తెలిపి దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
నాకు ధన్యవాదాలు. అన్ని కులాలు ఈ బీసీ బంద్కు 18 తారీఖు నాడు ఖచ్చితంగా అందరూ బజార్లకు వచ్చి అందరూ ఈ బంద్కు అందరూ సహకరించాలని మా కులం దిక్కెళ్ళి నేను అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, ఈ కులం మాది నీది అని కాకుండా ఈ బీసీ అనేది ఒకటి ముఖ్యమైన కులం ఉన్నది. బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఈ బీసీలకు న్యాయం జరగాలంటే ఇది ఈ మెట్టు మీద దాకా పోతేనే ఇది ఏమన్నా మనం సాధ్యం చేసుకుంటాము. అందరు దయచేసి అందరూ రాగలరని ప్రార్థన.
నమస్కారం. రేపు 18వ తారీఖు రాష్ట్రమంతా జరగబోయే బీసీ బంద్కు అన్ని కులాల వారు, అన్ని రాజకీయ పార్టీల వారు, అన్ని వర్గాల వారు ఈ బీసీ బంద్కు సహకరిస్తున్నారు. లోకల్లో వికారాబాద్ పట్టణంలో అన్ని కులాలను, అన్ని సంఘాలను కలవడం జరిగింది. కాబట్టి మన ఇంటి పూర్తికే కులము, ఏ కులమైనా బీసీల ఎన్ని కులాలు ఉన్నా అది ఇంటి పూర్తిగా లెక్కించాలి. బీసీ అనే వరకల్లా అన్ని కులాలు ఏకమై రేపు మన ప్రదర్శన, మన బల ప్రదర్శన చేయవలసిన సమయం వచ్చింది. కాబట్టి మన హక్కుల సాధన కోసం మా విశ్వబ్రాహ్మణ తరపున, బీసీ సంఘం తరపున, విశ్వబ్రాహ్మణ సంఘం తరపున రేపు ధర్నాకు మద్దతిస్తూ అధిక సంఖ్యలో పాల్గొనేటట్టు చేస్తామని మనం చేస్తున్నాం. ధన్యవాదాలు.
ఎల్లుండి 18 తారీఖు బంద్ పిలుపు మేరకు ఈరోజు వికారాబాద్లోని అన్ని వ్యాపార సంస్థలైన కిరాణా షాపులు, బట్టల షాపులు, విద్యా సంస్థల దగ్గరికి తిరిగి 18 తారీఖు నాడు విద్య అన్నీ బంద్ చేసుకొని మా బంద్లో పాల్గొనాలని అందరికీ విజ్ఞప్తి చేయడం జరిగింది. అదేవిధంగా వికారాబాద్లో ఉన్న అందరూ ఈ బంద్లో పాల్గొని బంద్ను విజయవంతం చేయాలని అన్ని వర్గాలకు, అన్ని సంస్థలకు మేము విజ్ఞప్తి చేస్తూ బంద్ను విజయవంతం చేయాలని కోరుతున్నాం.
రేపు 18 తారీఖున జరగబోయే బంద్ కార్యక్రమాన్ని వికారాబాద్ పట్టణంలో గల వ్యాపారవేత్తలకు, విద్యా సంస్థలకు అందరికీ ఈరోజు మా బీసీ సంఘాల తరఫున వెళ్ళి వాళ్ళకి విన్నవించడం జరిగింది. 18 తారీఖున జరగబోయే ఈ బంద్కు అందరూ సహకరిస్తాం, బంద్లో పాల్గొంటామని కూడా వారందరూ కూడా చెప్పడం జరిగింది. ఇంకా ముఖ్యంగా ఈ మండలాల వారీగా కూడా మర్పల్లి, బంటారం, మోమిన్పేటలో కూడా ఈ బంద్కు సహకరిస్తున్న మన బీసీ సంఘాలందరూ కూడా తిరగడం జరుగుతుంది, పాల్గొనడం కూడా జరుగుతున్నది. ఈ విషయాన్ని వికారాబాద్ పట్టణంలో కూడా ఇప్పటికి మళ్ళీ కూడా వ్యాపారి రేపు పొద్దున బైక్ ర్యాలీ ఉంది 11 గంటలకు. బైక్ ర్యాలీ ద్వారా కూడా మళ్ళీ విద్యా సంస్థలు, వ్యాపార వ్యవస్థలు ఈ వికారాబాద్ పట్టణంలో గల్లీ గల్లీ తిరిగి అందరికీ కూడా విన్నవించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా బీసీ నాయకులు, బీసీ సంఘాలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
ఒక్కొక్కరిది వస్తే ఏం లాభం?
అందరినీ కవర్ చేయి.
ఓకే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, 42% రిజర్వేషన్
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, కావాలి కావాలి,
సాధిద్దాం సాధిద్దాం.
42% సాధిద్దాం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ కులాల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.